అర్హులందరికీ స్థలం ఇచ్చి ఇళ్లు కట్టాకే మళ్లీ ఓట్లు అడుగుతామని ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టం చేశారు. గత ప్రభుత్వం అనువు కాని ప్రాంతంలో ఇంటి స్థలాలు ఇచ్చిందన్న సీఎం తాము అందరికీ నివాస యోగ్యమైన ప్రాంతంలోనే ఇళ్లు నిర్మిస్తామని చెప్పారు. ఏలూరు జిల్లా వడ్లమానులో జ్యోతిరావు పూలే జయంతి వేడుకల్లో పాల్గొన్న సీఎం తర్వాత కులవృత్తులు చేసుకునే వారి ఇళ్లకు వెళ్లారు. సమస్యలు అడిగి తెలుసుకున్నారు. బీసీ వర్గానికి చెందిన నక్కబోయిన కోటయ్య ఇంటికి వెళ్లిన సీఎం చంద్రబాబు కోటయ్య పశువుల పాకను పరిశీలించి గేదెల పెంపకం ద్వారా వచ్చే ఆదాయాన్ని అడిగి తెలుసుకున్నారు. ఆ తర్వాత బీసీ వర్గానికి చెందిన బత్తుల జగన్నాథం క్షౌరశాలను పరిశీలించి ఆర్థిక పరిస్థితి అడిగి తెలుసుకున్నారు. జగన్నాథానికి అత్యాధునిక పనిముట్లతో కూడిన కిట్ను బహూకరించారు. అనంతరం నిర్వహించిన ప్రజావేదికలో పాల్గొన్న సీఎం బీసీలను అన్ని రకాలుగా పైకి తెచ్చేందుకు తమ ప్రభుత్వం కృషి చేస్తోందని చెప్పారు. త్వరలోనే బీసీ రక్షణ చట్టం తెస్తామని వెల్లడించారు.
భవిష్యత్తులో నేను ఒక వినూత్నమైన కార్యక్రమాలకు శ్రీకారం చుట్టాను. ఆ కార్యక్రమాలు మీరు చూసినప్పుడు ప్రతి ఒక్క ఇంటికి గ్రామాలైతే 3 సెంట్లు ఇంటి జాగా ఇస్తాను. ఎవ్వరు ఎక్కడ కూడా ఇగ్నోర్ కాకుండా 5 సంవత్సరాల తర్వాత ప్రతి ఒక్కరి ఇంటికి ఇంటి జాగా ఇచ్చి ఇండ్లు కట్టించిన తర్వాతనే మళ్ళీ మీ ఎలక్షన్ లో ఓటు కోసం మీ దగ్గరికి వస్తాం. దీంట్లో మీకు ఎవ్వరికి అనుమానం అవసరం లేదు. ఇల్లు కట్టే కార్యక్రమం పెద్ద ఎత్తున చేస్తాం. అందరికీ ఇళ్లు కట్టిస్తాం. ఆ ఇండ్లు కూడా నివాసయోగ్యమైన ఇళ్లు కడతాం. మొన్న మీరు చూశారు, ఇండ్లు కడతామని ఎక్కడో తీసుకుపోయి అనుకూలం కాని ఇంటి జాగాలు మీకు ఇచ్చే పరిస్థితికి వచ్చారు. నా ఆలోచన ఒకటే, అన్ని వర్గాలతో సమానంగా, అవసరమైతే అన్ని వర్గాల కంటే మిన్నగా ముందుండే విధంగా వెనుకబడిన వర్గాలను తయారు చేయడమే ఈ ప్రభుత్వ ఆలోచన ధ్యేయం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అమరావతిలో కూడా పర్మనెంట్ గా సివిల్ సర్వీస్ కోచింగ్ సెంటర్ ఏర్పాటు చేస్తున్నాం. దానికి కూడా 500 మందికి ఒక్కొక్క బ్యాచ్లో ట్రైనింగ్ ఇచ్చే ఏర్పాట్లు చేస్తున్నాం. రేపు డిఎస్సి వస్తుంది. డిఎస్సిలో ఎక్కువ మంది బీసీలు పాస్ కావడానికి ప్రత్యేకంగా 5,720 మందికి శిక్షణా కార్యక్రమాలు పెట్టి వారికి ఎక్కువ ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాం. బీసీల కోసం ఒక ప్రణాళిక తీసుకొచ్చాం, ఉప ప్రణాళిక తీసుకొచ్చాం. ఎస్సీలకు సబ్ ప్లాన్ ఉంది, ఎస్టీలకు సబ్ ప్లాన్ ఉంది. అదే మాదిరిగా బీసీలకు కూడా ఒక సబ్ ప్లాన్ తీసుకొచ్చి దగ్గర దగ్గర ఈ సంవత్సరం 48,000 కోట్ల రూపాయలు బీసీల సంక్షేమానికి ఖర్చు పెడతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు బీసీ రక్షణ చట్టం కూడా సబ్ కమిటీ వేశాం. తొందరలోనే రిపోర్ట్ వస్తుంది. ఆ రిపోర్ట్ను ఆధారంగా చేసుకుని వారికి కూడా న్యాయం చేయడం కోసం ముందుకు పోతాం.